ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్.
ట్రెండింగ్ రీల్ చూపించేస్తామంటూ మన ముందుకు వచ్చేస్తున్నారు Badvel Blasters. Let's welcome them.
అవును చెప్పు మామా.
ఏమైనా బయట పొలాలలో ఉంటున్న కత్తి వేరు మామ.
ఏ ఇంత ఫ్రీడమ్ యాడ దొరకదు.
అవును నీలేదయ్యా.
అయ్యో మామ నువ్వు తెచ్చి.
అరే నీ అబ్బా నేను తెచ్చుకునేది రోడ్డురా.
అయ్యే చెట్టు రెండు పోసుకున్నాలే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఈ మధ్య ప్రతి ఓడు ఫేమస్ కావాలి, ప్రతి ఓడు చూడండి ముఖం పెట్టేది చెప్పేదిరా. ఇట్టే ఉంది ఇప్పుడు టైం అయితే ఇప్పుడు అయింది కదా, ఈ టైం ఒకడు వచ్చాడు, వాడిని చూపిస్తా చూస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, బయటకు వచ్చా ఫ్రెండ్స్, పుల్ల వేసుకొని లండన్ పోదామండి. బాగున్నారా ఫ్రెండ్స్? మామ బాగున్నా మామ? చూడండి ఫ్రెండ్స్, మామ మళ్ళీ చూపిస్తాను మీకు కూడా చూడండి ఫ్రెండ్స్.
రావద్దు చూసుకున్నాలే, రావద్దు చూసుకున్నాలే.
What thought, పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
మనలో ఒక గ్యాంగ్ ఉంది మా పనికి మాలిన గ్యాంగ్. వాళ్ళు చూసే వాళ్ళు చేసే కథంతో చూపిస్తా చూడు.
మామ.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు నా పాయింట్ లో ఒకటి ఉంది ఫ్రెండ్స్, అదేందో మీకు తెలుసా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూపించేస్తున్నా చూపించేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. బ్లూ డాడీ తెచ్చాడు, ఎరుపు డాడీ తీసుకుంటే బ్లూ డాడీ తెచ్చాడు. Bye friends.
Pant ఒకటి ఉంది, ప్యాంట్ ఒకటి ఉంది అంటే ఆ ఒకటే మన తీసి చూపించారు అనుకున్నారా స్వామి?
గులాబ్
జాములు గలగలడిపోయాయిరా. బంగులో ఒక ఆంటీ ఉందిరా, బాగా చేస్తది.
అంటే
వచ్చిందండి వయ్యారి.
ఏం ముక్తందిరా.
ఫస్ట్ నేను మామ.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాణి, మా పక్కింట్లో ఉంది వాణి. అందరూ చేస్తారా నన్ను పోని.
అబ్బా నేనే మామ ఫస్ట్.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
మొహం చూసాం.
ఓరే ఇదేంద్ర స్వామి, ఇది ఆడది కాదు బొంగు కాదురా.
కాదు, ఆడ సిక్స్ కింద బ్రాకెట్ కాదు కదా ఇది.
ఉంది ఊర్లో, దాని అక్క ఇది కూర్చున్నా, తిట్టినా, ఏరిగినా, తగ్గినా, నీళ్ళు పోసుకున్నా, లైవ్ ఉంటది, అన్ని చెప్తారా.
అయితే ఫస్ట్ నేనే చూస్తాను.
దాని ఏంటి చూస్తాను చూడు.
ఫ్రెండ్స్, చేస్తున్నాను ఫ్రెండ్స్.
మామా బాగా గమని మామ ఛాన్స్.
ఈరోజు రాత్రి 7:30కి నా ఫస్ట్ నైట్ ఉంది ఫ్రెండ్స్. లైవ్ పెడతా చూడండి.
మామా నువ్వు చూసినా చూడకపోయినా నీ టయానికి రెడీగా వచ్చా ఎడుందా కానీ.
మామ 7:30 అనేది కదా, 7:29 కాదు, 7:29 50 సెకండ్ల కల్లా ఇన్ని ఉంటా.
నీకంటే ముందు ఉంటా.
నిన్న నీకన్నా ముందు నేను వచ్చామా రే.
టైం అయింది మామా.
ఏ అది కరెక్ట్ టైంలో వచ్చేది, ఇంకా 2 నిమిషాలు టైం ఉంది.
అవును అది కరెక్టే.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు నైట్ ఫస్ట్ నైట్ లైవ్ పెడతాను కదా, ఆయన వస్తున్నారు చూడండి.
టైం వచ్చింది. మీ ఆయన ఏం పని వచ్చలే, మీ ఆయన ఏం పని వచ్చలే.
మళ్ళీ
మామా నర నరానికి పాకింది మామానికి ఫుల్ ఉంటుంది గుద్దు ఒకటే తడి.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
20 ఏళ్ళ నా కసి కరిపా, 20 ఏళ్ళ కసి నాకు. అదేంటి బంగారు?
ఇది మన ఫస్ట్ నైట్ లైవ్ పెట్టాను బంగారం.
లైవా? లైవ్ వద్దే వద్దు బంగారా నీకు.
దేవుడు దేవుడు లేదంటే దుబాయ్, దేవుడు దేవుడు లేదంటే దుబాయ్.
ఎగితే తెగులేదని దుబ్బే అంటుంది, ఎగితే తెగులేదని దుబ్బే అంటుంది.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
వస్తుంది కదా ఇంకోసారి అన్న.
ఏ బంగారు ఏ
అది ఆడిపోద్దిరా, మళ్ళా వచ్చేది నీళ్ళు పోసుకుంటా అని చూద్దాంలే.
బంగారు
లింకు నాకు పెట్టి ఇంట్లో.
చాలా బాగా నచ్చిందండి, ఎక్సలెంట్ గా చేశారు. మీ స్క్రిప్ట్ ఎలా ఉందో జడ్జి గారిని ఒకసారి కనుక్కుందామా? mahesh గారు, మీకు స్క్రిప్ట్ ఎలా అనిపించింది?
నాకు కూడా చాలా ఫన్నీ అనిపించింది. ఇప్పుడున్న సెల్ఫీ గోలని ఇంత కామెడీగా చూపించినందుకు ఫస్ట్ స్క్రిప్ట్ రైటర్కి చాలా thanks. Super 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 అబ్బా. ఇద్దరు మోషన్కి వచ్చినప్పుడు జరిగే comedy కానీ, సో అక్కడ స్టేజ్ మంది పర్ఫార్మెన్స్ని మీ మొబైల్లో చూసుకుంటూ ఫన్ చేశారు కదా, చాలా చాలా బాగా అనిపించింది. సూపర్ అబ్బా. ఇలాంటి స్క్రిప్ట్లు మరెన్నో రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
టీమ్ లీడర్ గారు, మీరేమన్నా ఆడియన్స్కి చెప్పాలనుకుంటున్నారా?
హాయ్ అండి అందరికీ. మా బద్వేల్ బ్లాస్టర్స్ టీమ్ పర్ఫార్మెన్స్ మీ అందరికీ నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో బద్వేల్ బ్లాస్టర్స్ అని బద్దలు కొట్టేటట్టు కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, మా పర్ఫార్మెన్స్ని అందరికీ షేర్ చేయండి. Thank you.
Thank you, all the best.